హలో అండి, welcome back to my channel jaithu's kitchen&vlogs. చూడండి, నేనైతే ఇది veg pulao అనేది చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇది గినక మీరు చూడకుండా ఉంటే ఇంకా మిస్ అవుతారు. ఎలా సింపుల్గా ఈ విధంగా చేస్తే హెల్తీగా ఉంటుంది. పిల్లలు తిన్నా కానీ పెద్దలు తిన్నా కానీ ఏమీ అవ్వదు. చాలా హెల్తీ రెసిపీ అండి. చూడండి, నేనైతే 4 టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ని వేసేసాను. ఇంకా ఇందులో spices అయితే యాడ్ చేసేసాను. ఎక్కువ కాదు తక్కువగానే, ఎందుకంటే కొద్దిగానే నేను రైస్ తీసుకుంటున్నాను కాబట్టి. అందులో చాప్ చేసుకున్న ఆనియన్ని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా బ్రౌన్ చేయకూడదు, లేకుంటే కలర్ అనేది మారిపోతుంది. ఇంకా నేను వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇంకా పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి అనేది మీరు పేస్ట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, చాలా స్పైసీగా కావాలంటే. ఇంకా నేను పిల్లలు తింటారు కాబట్టి ఈ విధంగా అయితే వేసాను. ఇంకా దీన్ని కొద్దిగా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇంకా వచ్చేసి వెజిటేబుల్స్ అనేది యాడ్ చేసేసుకోవాలి. మటర్ మరియు క్యారెట్ అనేది తీసుకున్నాను నేను, ఎక్కువగా తీసుకోలేదు వెరైటీవి, ఎందుకంటే చాలా ఉంటే పిల్లలు తీసేస్తూ ఉంటారు మన పిల్లలు, అందుకని ఓన్లీ 2నే తీసేసుకున్నాను. ఇవి మటర్ మరియు క్యారెట్ అనేది తక్కువ ఉన్నింది నా దగ్గర టైము, అందుకని కుక్కర్లో ఒక విజిల్కి అనేది పెట్టేశాను. నేను ఇది చేసుకునేంత లోపల ఇది వచ్చేసి ఒక విజిల్ వచ్చేసింది, అందుకని యాడ్ చేసేసాను ఇందులో. అందుకే క్యారెట్ కలర్ ఈ విధంగా ఉంది. దీన్ని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇంకా మీరు కావాలంటే spices వేసేసుకోవచ్చు, వేరేటివి కూడా మసాలాలు అయితే బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు. 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేశాను నేను. basmathi rice తీసుకుంటున్నాను కాబట్టి అందుకని salt అనేది టేస్ట్ని బట్టి వేసేసుకోవాలి. ఒక కప్పు మాత్రమే తీసుకున్నాను రైస్ అనేది. ఇప్పుడు పొంగు వచ్చేసింది చూడండి. ఇందులో వచ్చేసి నానబెట్టుకున్న రైస్ అనేది ఎత్తి వేసుకోవాలి. మీలో ఎంతమందికి నా ఛానల్ అంటే ఇష్టమో ఒక కమెంట్ చేయండి గైస్. నా రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయో మీకు, బాగున్నాయా లేదా. నేనైతే ఒక ముస్లిం గర్ల్ని, నా లాంగ్వేజ్తో మీకు ఎట్లా ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి గైస్. చూడండి, ఈ విధంగా చాలా సింపుల్ మెథడ్తో చేసేసుకోవాలి. తిన్నా కానీ హెల్తీగా ఉండాలి. ఎక్కువగా మసాలాలు ఉంటే చాలా యాసిడిటీ వచ్చేస్తుంది, అందుకని ఈ విధంగా చేస్తున్నాను.
నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి గైస్. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి. ఇంకా దమ్ పెట్టేదానికోసం అయితే నేను లాస్ట్లో ఘీ అనేది 1 టీ స్పూన్ అనేది వేసేసుకొని టైం చూసుకొని పెట్టేసుకున్నానండి. ఇక ఇంకా దమ్ పెట్టేసేదానికి 7 మినిట్స్ అయితే పెట్టాను లో ఫ్లేమ్లోనే. చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో. చాలా అంటే చాలా సింపుల్, 20 మినిట్స్లో మొత్తం అయిపోతుంది ప్రిపేర్. లంచ్ బాక్స్కి చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్తీ రెసిపీ అండి చిల్డ్రన్స్కి అయితే. సార్సారికి పప్పు అన్నం మేము పెడతా ఉంటే వీళ్ళు బోర్ కొడతా ఉంది పిల్లలకి, అందుకోసమని ఈ విధంగా హెల్తీ రెసిపీ చేసి పెడితే మంచిది వీళ్ళకి హెల్త్కు. పొడి పొడిగా ఎంత బాగా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోవచ్చు. ఇంకా మీరు ఏ డిస్టిక్ నుంచి చూస్తున్నారో ఒక కమెంట్ అయితే చేయండి గైస్. ఇప్పుడు దీన్ని రాయితాతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మరియు వచ్చేసి ఇంకా టొమాటో మరియు ఆనియన్ వెల్లుల్లి కారంతో కూడా సర్వ్ చేసుకోవచ్చు అండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక కమెంట్ చేయండి గైస్. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. Thank you అండి. నెక్స్ట్ కలుస్తాం ఇంకో రెసిపీతో. అంతవరకు సెలవు అండి. Bye bye.
Amazing!
Woke up late, missed the morning. But the sunlight hits in so many ways. Grab my shades and hit the streets. No plan.